మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని Mla Danam Nagender అన్నారు. అధికారం ఉన్నా లేకున్నా తాము ఒకేలా ఉన్నామని పేర్కొన్నారు. రాష్ట్రం కోసం పెట్టుబడులు ఆకర్షించే విధంగా కృషి చేయాలని దానం నాగేందర్ తెలిపారు. అధికారం ఉందనే అహంకారంతో రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ ను 100 మీటర్ల లోతులో తొక్కిపెడతా అనడం సరికాదన్నారు. పార్లమెంట్ లో ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారో చూద్దామని వెల్లడించారు. అయితే లండన్ లో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పై తీవ్రస్థాయిలో విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.